Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైనటువంటి లైవ్ వీక్షిస్తున్న మీకు వందనాలు మరి స్తోత్రాలు. గమనించండి, యేసుక్రీస్తు నామం ప్రకటించబడిన రీతిగా సువార్త ఉద్యోగ కూడికలు మన నజరై ప్రార్థనా మందిరములో 16, 17, 18 తారీఖుల్లో ఈ ఉద్యోగ సభలు జరుపునై ఉన్నాయి. ఈ లైవ్ వీక్షిస్తున్న మీరంతా కూడా ఈ సభలలో పాలు పొంది దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, ఐశ్వర్యాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాను. మన ప్రత్తిపాడు, గుంటూరు జిల్లా ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గొట్టిపాడు రోడ్, Nazarey Ministries ఈ యొక్క ప్రార్థనా మందిరంలో జరపబడుతున్నటువంటి ఉజ్జీవ సభలు, సువార్త ఉజ్జీవ సభలు, ఈ సభలలో పాలు పొంది దేవుని యొక్క ఆశీర్వాదాలు, మేళ్లను మీరు పొందవలసిందిగా ప్రభు పేరిట మనసారా కోరుకుంటూ ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆమేన్. Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక.